రేవంత్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారిని మరిప మరిపిస్తున్న నాయకుడు ఉన్నంటే అది రేవంత్ రెడ్డి గారు. అభివృద్ధి, సంక్షేమం, పార్టీ, కార్యకర్తలు అని నాలుగు స్తంభాలని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారు. వైఎస్ఆర్ని మించిన నాయకుడు, వైఎస్ఆర్ని మైపరిపిస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. telangana congress పార్టీకి, telangana congress వ్యవస్థకు, telangana congress పార్టీ ప్రతిష్టకు, తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అంతర్జాతీయంగా పేరు పొందే విధంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రాన్ని అంతర్జాతీయంగా తీసుకెళ్లడంలో ఆయన పాత్ర ప్రత్యేకంగా ఉంది. కానీ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఏదో ఉత్తర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ నా అంత పీకుడుగా లేదని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కేటీఆర్ గారు, మీరు పదేండ్లలో తేని పెట్టుబడులు కేవలం ఒక్క సంవత్సరంలో తెచ్చుకొచ్చిన మునగాడు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుంటే జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులకు అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు. తెలంగాణ అభివృద్ధిని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ నాయకులకు అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కవిత గారికి, వారి కుటుంబ సభ్యులు కొంతమందికి తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి చూడలేక అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా జీర్ణకోశ వ్యాధి.
జీర్ణకోశ వ్యాధి అది వచ్చే ప్రమాదంలో ఉంది బీఆర్ఎస్ అగ్రనాయకులకు. కాబట్టి వారి ఆరోగ్య సమస్యను దృష్టిలో ఉంచుకొని వారికి ఈ మెడిసిన్లు పంపుతూ ఉన్నాము. దీనితో మీకు జీర్ణకోశ వ్యాధి రాకుండా, యాసిడిటీ రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఉదయం ఉదయం మధ్యాహ్నం, సాయంత్రం మూడు సమయంలో వాడండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సమయంలో వాడితే మీకు ఇబ్బంది ఉండదు. అదేవిధంగా కొంతమంది చోటాబోటా నాయకులు ఉన్నారు బీఆర్ఎస్లో, కొంతమంది చోటాబోటా నాయకులు ఉన్నారు. వారి కోసం ట్యాబ్లెట్స్, వారి కోసం ట్యాబ్లెట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చూడలేక, ఓర్వలేక, జీర్ణించుకోలేక ఏదో ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎందుకంటే మంచిని చూడలేని కళ్ళు మీవి, మంచిని వినలేని చెవులు మీవి, మంచిని మాట్లాడలేని నోరు మీది. కాబట్టి మన గాంధీ భవన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఈ రెండు జెలోసిల్ డబ్బాలు వారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి కింద చెంచాలు కొట్టుకునే కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళకు ట్యాబ్లెట్లు మాత్రమే, వాళ్ళకు ట్యాబ్లెట్లు మాత్రమే. ఎందుకంటే ఎక్కువ ఇష్టపడుతుంది, ఎక్కువ ఏడుస్తుంది వీళ్ళిద్దరే, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు. వాళ్ళిద్దరికీ వారి రంగులో సరిపడే మాత్రలు, వారి పార్టీ రంగులో సరిపడే టానిక్లు. చాలా మీకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రతి నెల వాడాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేకున్నటువంటి మీకు ఇలాంటి ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి మీ అందరికీ ఈ టానిక్లు పంపుతూనే ఉంటాం.
ఎంత దూరంగా ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా ఈ టానిక్లు హైదరాబాద్ నగరంలో ప్రతి వీధుల్లో ప్రతి మెడికల్ షాప్లో వచ్చే విధంగా మేము చర్యలు కూడా తీసుకుంటాం. మీకు ఉచితంగా ఇచ్చే విధంగా కూడా కొన్ని చర్యలు తీసుకుంటాము. మీరు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు చెప్పండి, వంద శాతం హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మెడికల్ షాపులలో మీకు ఉచితంగా ఇచ్చే విధంగా, అంటే డబ్బులు మేము కట్టుకుంటాం ఆన్లైన్లో, మీకు ఇచ్చే ఉచితంగా వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇది మీ ఫోటో.